హాయ్, నేను మీ vishwamoney Balaji master. మిత్రులారా, నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా సహకరిస్తున్న యూట్యూబ్ ఛానల్కి, యూట్యూబ్ ఛానల్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రోజులు ఆగట్లేదు. నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను మా మిత్రులకి, జీవితం చాలా గొప్పదండి, మనిషి జన్మ చాలా చాలా గొప్పది, మళ్ళీ మళ్ళీ రాదు. కనుక ఈ మళ్ళీ మళ్ళీ రాని జీవితాన్ని ఏదో కష్టపడి, ఏదో బాధపడి, ఏదో కంగారు పడి ఈ గుండెని ఈ గుండెని మనసుని బరువు ఎక్కివద్దు. గుండె బరువు ఎక్కితే బీపీ, షుగరు, నిద్ర రాకపోవటము, అన్ని రకాల పనికి మాలిన రోగాలన్నీ వస్తాయండి. ముందు మీకు బలాన్ని వచ్చే అంటే బలాన్ని ఇచ్చే ఫుడ్డును తక్కువ తక్కువ తినండి. బాగా ఇన్ని <laughs> చెప్పకూడదు కానీ బాగా మిత్రులు మటన్ అని, చికెన్ అని, ఏదేదో బిర్యానీ అని అనేక రకమైన జంక్ ఫుడ్ తిని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. మొలకెత్తిన విత్తనాలు తినండి. శనగలు, పెసరపప్పు వాటిని నానబెట్టుకొని మొలకొత్తి మొలకొచ్చిన తర్వాత కీర, బీట్రూట్, దానిమ్మకాయలు జ్యూస్ తాగండి. ఎండాకాలం మంచిగా ఉంటుంది. దీంతో మనకు ఈ వడదెబ్బ కానీ ఏదైనా వచ్చినా కొద్దిగా బాగుంటుంది. కొబ్బరి బొండా నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, ఇలాంటి ఎండకు తట్టుకోవాలంటే కొద్దిగా ఎనర్జీ ఫుడ్ తీసుకోండి. కానీ ఎప్పుడు తినే అది ఫుడ్ బాగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అని ఈ వేడికి వేడి చేసే వస్తువులన్నీ తినేసి ఫుడ్ పాయిజన్ అయింది, గ్యాస్ ట్రబుల్ అయింది, నాకు బీపీ రేజ్ అవుతుంది, మైండ్ సరిగ్గా పని చేయట్లేదు, ఒళ్ళంతా హీట్ వస్తుంది. ఆల్రెడీ మామూలుగా ఉంటేనే అదిరిపోతుంది ఎండ. మరి ఈ ఎండకి ఫంక్షన్ అని పార్టీ అని జరుగుతుంది ఎండాకాలం, పెళ్లి సీజన్ కనుక. అక్కడ పోయి బాగా కొద్దిగా మీకు అర్థం మీకు తెలిసింది అది చేసేసుకొని ఎండకు అటు ఇటు తిరగటం, బాగా తినేసి బిర్యానీ అని ఏదో ఉంటుంది బిర్యానీ అని అవన్నీ చికెన్ మటన్ బాగా తినేసి ఇబ్బంది పాలు పడకండి. ఎందుకంటే ముందు మీ శరీరాన్ని కాపాడుకోండి, గుండెని కాపాడుకోండి. మిత్రమా, law of attraction subject online offline class నడుస్తుంది. Money mind power, law of attraction money mind power class నాది. ఆన్లైన్లో జాయిన్ అయినా నేను మూడో రోజే విశ్వంతో కనెక్ట్ చేస్తాను. ముందు స్టార్టింగ్ రోజే మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను హండ్రెడ్ పర్సెంట్. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ జీవితంలో రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలని నేర్పిస్తానండి. మీ దరిద్రాన్ని తరిమి కొడతాను హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ రోజే. మూడో రోజు విశ్వధర్మాల గురించి, పంచశుద్ధుల గురించి నేర్పించి మనిషిగా ఎందుకు పుట్టాము, మనిషిగా పుట్టిన తర్వాత ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు, నిరుపేదలు, మధ్యతరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు? ఈ వందకు ఇరవై ముప్పై నలభై శాతం మంది మాత్రమే ధనవంతులు, కుబేరులు ఎలా అవుతున్నారు? అది ఒక కోటి రెండు కోట్లు కాదు, లక్షల కోట్లకు అధిపతులు అవుతున్నారు. మరి రోజు కూలి పని చేసి వెయ్యో రెండు వేలు సంపాదించే వాళ్ళు ఎప్పుడు కూలి వాళ్ళనే అట్లానే ఉండిపోతున్నాడు, అలానే మిగిలిపోతున్నాడు. రైతులు కానీ వాళ్ళు కానీ, రైతే రాజు అంటున్నాం, మరి రాజు కావట్లేదే. సరిగా రేటు లేక ఎకరానికి ముప్పై నలభై ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వస్తుంది. అంటే ఒక ఐదు వేలు లాసే. అంటే మళ్ళీ మళ్ళీ పక్క డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ పెట్టుబడి పెట్టాల్సిందే. ఇది గవర్నమెంట్ రైతుల పరిస్థితి. పాపం క్షమించండి మిత్రమా, మీ తప్పు కూడా కాదు, కానీ భూమి తల్లిని నమ్మి ఉన్నారు, భూదేవిని నమ్మి ఉన్నారు కనుక మీరు కూడా అద్భుతాలు చేయొచ్చు. ఒక్కసారి law of attraction అనే సబ్జెక్టుని నేర్చుకోండి, చాలా బాగుంటుంది. దీనికి చదువుతో సంబంధం లేదు, చదువు ఉన్నా చదువు లేకపోయినా నేర్చుకోవచ్చు. ఇది ఏదో కాదు. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి ఉత్తరం వైపు తిరిగి కళ్ళు మూసుకొని ఇలా చూడండి, చూడండి, ఇగో ఈ చేతులు ఇలా పెట్టుకొని, ఇగో ఈ రెండు చేతులు ఇలా హాయిగా ఇలా కళ్ళు మూసుకొని మూడు సార్లు గట్టిగా గాలిని ఇవ్వండి. గుండెకు సగం సగం గాలిని ఇవ్వకూడదు. గుండెకు ఎప్పుడైతే బలంగా దృఢంగా గాలి ఇస్తావో నీ గుండెకి, అప్పుడు నీ గుండె నీకు ఏంది మిత్రమా, ఎన్ని రోజులు నాకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గాలిని ఇచ్చేవాడివి, ఈరోజు నేను గుండె నిండుగా నాకు కావలసిన గాలిని అందించావు, నన్ను నాకు ద్వారా నీకు ఏం కావాలి, నేను నీకు ఏ రకంగా ఉపయోగపడను అని నీ గుండె ఆ ఆత్మ నీతో మాట్లాడటం మొదలు పెడుతుంది. ఇన్ని రోజుల తర్వాత టెన్షన్ టెన్షన్గా కొద్ది కొద్దిగా కంగారు కంగారుగా గాలి ఇచ్చేవాడు, ఆరాటపడేవాడు, ఉపలాట పడేవాడు, ఆవేశపడేవాడు ఈరోజు నాకు గుండె నిండుగా గాలి ఇచ్చాడు రా నా మిత్రుడు అని thank you అని చెప్పుద్ది నీ మైండ్, నీ మనస్సు, నీ గుండె. ఇది సబ్జెక్ట్ అంటే. కనుక అందుకనే యోగులు, మునులు, ఋషులు, గురువులు గాలి మంచిగా తీసుకోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి, గుండెకు గాలి నిండుగా ఇవ్వండి అని చెప్పేది దీనికోసమేనండి. ఎప్పుడైతే నువ్వు గుండెకు గాలి మంచిగా ఇచ్చి రోజుకి ఆరు ఏడు లీటర్లు నీళ్లు తాగుతావో నీ శరీరము ఒక వంతే, నీ శరీరం ఒక వంతే, వాటర్ దాంట్లో వాటర్ మూడు వంతులు ఉంటాయి. అంటే వందకు డెబ్బై శాతం మంది వాటరే ఉంటుంది, డెబ్బై శాతం మన బాడీలో వాటరే ఉంటుంది, ఇరవై ఐదు శాతం మాత్రమే బ్లడ్ ఇవి ఉంటుంది స్క్రీన్. అంటే ఈ భూమి కూడా ఒక శాతమే భూమి, మూడు వంతులు నీళ్ళే భూమి మొత్తం, ఈ ధరతి మొత్తం. కనుక మనిషి బాడీ శరీరం కూడా అందుకనే శరీరాన్ని భూమితో కొలిచారు, భూమి భూమిగా పోల్చారనమాట. ఓకేనా? కనుక భూమికి ఏం చేయాలి? ఈ శరీరానికి నీళ్లు ఎక్కువ తాపించాలి. ఎక్కువైతే నీళ్లు తాపించినప్పుడు దురద రాదు, తెల్ల మచ్చలు నల్ల మచ్చలు రావు, ఎలర్జీ రాదు, మంచిగా కళ్ళు బాగా కనిపిస్తాయి, మైండ్ బాగా పనిచేస్తుంది. కొంతమంది కళ్ళు తిరగటానికి కారణం సరిగా నీళ్ళు తాగకపోవటం, గుండెకి సరిగా గాలి ఇవ్వకపోవటం వల్ల లో బీపీ, హై బీపీ పెరిగి గుండె పోటు రావటం, కళ్ళు తిరగటం అలా అవుతుందండి. కనుక ఈ మెయిన్ ఈ సమ్మర్లో నీళ్ళు నిమిష మీరు గంట గంటకి నీళ్ళు తాగుతూ ఉండండి. నీళ్లు మంచిగా తాగండి, మొలకెత్తిన విత్తనాలు తినండి, మంచిగా బీట్రూట్ జ్యూస్ ఎక్కువ తాగుతూ ఉండండి. ఈరోజు నేను ఒక మంచి అఫర్మేషన్ చెప్తున్నాను, రాసుకోండి మిత్రమా, పెన్ను పేపర్ తీసుకొని. నా జీవితంలో నేను ఇప్పటి వరకు అనుభవించిన డబ్బుకి, అనుభవించిన జీవితానికి, సహకరించిన జీవితానికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఇప్పటి వరకు అనుభవించిన డబ్బుకి, సహకరించిన నా జీవితానికి, సహకరించిన అందరికీ అన్నిటికీ కృతజ్ఞతలు. ఈ రెండు వర్డ్స్ నాలుగు నాలుగు సార్లు రాసుకోండి. బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం చేసి రాసుకోండి. ఇంకొకటి, నేను గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక డబ్బు పట్ల తప్పిదాలు కానీ, పొరపాట్లు కానీ, ప్రకృతి పక్కవాడి పట్ల పొరపాటు కానీ చేసి ఉంటే నన్ను మనసు పూర్తిగా క్షమించమని నీ ఆత్మకు, నన్ను మనసు పూర్తిగా క్షమించు మిత్రమా అని నా మన ఆత్మకి, ఆ విశ్వానికి, ప్రకృతి పంచభూతాలకు, ముఖ్యంగా డబ్బుకి శతకోటి కోటి క్షమాపణలు అని కోరుకోండి. మళ్ళీ చెప్తాను వినండి. నేను గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, తెలిసి చేసి ఉండొచ్చు, తెలియక కూడా చేసి ఉండొచ్చు, తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను నేను మనస వాచ కర్మణ క్షమాపణ కోరుకుంటున్నాను. ఎవరికి? ఆత్మకి, ఆ విశ్వానికి, పరమాత్మ అయినటువంటి విశ్వానికి, నా తండ్రి విశ్వానికి, ప్రకృతి పంచభూతాలకు కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇలా రాసుకోండి. ఒక అఫర్మేషన్ నాలుగు నాలుగు సార్లు రాయాలి, ఒకదాన్ని నాలుగు నాలుగు సార్లు చదవాలి. నలభై ఒక్క రోజులు ఒక మండల దీక్ష రోజు దీన్ని పెట్టుకోండి. ఈలోపు మీకు అవకాశాలు వస్తూ ఉంటాయి, పాజిటివ్ నడుస్తుంది, మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. మరి గురుగారు, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు ధ్యానం సరిగా కుదరట్లేదు, నేను ఎన్నో రోజులు మంచి మంచి మనీ అఫర్మేషన్ రాసుకుంటున్నాను, నా స్కిల్ డెవలప్ కోసం, నా జాబ్ కోసం, నాకు పెళ్లి కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, ఏదో ఇంట్లో ఒంట్లో ఏదో బ్లాక్ మ్యాజిక్ అనుకుంటున్నాను, అది ఏదైనా కావచ్చు. నేను హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఉంటానండి. స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేయండి మిత్రమా. మీకు ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, నేను పరిష్కారం, అద్భుతమైన పరిష్కారాన్ని ఇస్తాను. మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. అహం బ్రహ్మాస్మి తత్వమాసి అంటూ నేను గురువుపదేశం పొంది ఉన్నాను కనుక మేము మనము ఏదైనా ఈజీగా నేను ఏదైనా ఈజీగా దాన్ని పరిష్కారం ఇస్తాను. చాలామంది జీవితాలు బాగుపడ్డాయి, చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటున్నారు. మీరు అదే రోజు నేను విశ్వంతో కూడా కనెక్ట్ చేస్తాను. మన మైండ్కి నేను చిన్న వీడియోలు పెట్టి ఉన్నాను, లైవ్లో కూడా చూపించున్నాను కొన్ని వేల మంది కడతాల్లో డైరెక్ట్గా. అది సూర్యశక్తి ధ్యానం, పౌర్ణమి ధ్యానం, ఆత్మ మేలుకొని పరమాత్మతో కనెక్ట్ అయ్యే ధ్యానం, చాలా రకాల మెడిటేషన్ ధ్యానంలు ఉంటాయండి. కనుక అలాంటి ధ్యానం నేను డైరెక్ట్గా మూడు రోజులు నేర్పించాను. అక్కడ చాలామంది మిత్రులు చాలా హ్యాపీగా వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ముందు ఈ స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి నాకు ఫోన్ చేసి మీరు నాతో కలవాలన్నా, నాతో మాట్లాడాలన్నా, మీ ఏ సమస్య ఎలాంటి సమస్యలైనా అద్భుతంగా పరిష్కారం ఇస్తాను. మీరు ఎక్కడ భయపడటానికి లేదు. కనుక ఒకసారి ఫోన్ చేసి హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఉంటాను నేను. నేను అడ్రస్ పెడతాను, అవసరమైతే లొకేషన్ పెడతాను మిత్రమా. ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకుంటూ ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.